దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎంతమంది హనోకులు ఉన్నారు, ఎంతమంది హనోకులు అంటే పేరు కలిగిన వారు ఏ వంశంలో నుంచి వచ్చారో ఒకసారి మనం చూసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి హనోకు అనగా ఎంతమంది కనపడతారు అంటే 4 హనోకులు కనపడతారు పరిశుద్ధ గ్రంథంలో. మరి హనోకు అనగా ప్రతిష్ఠింపబడినవాడు లేదా ప్రత్యేకింపబడినవాడు, ప్రతిష్ఠింపబడినవాడు, ప్రత్యేకింపబడినవాడు అని అర్థము. మరి ఆదాము అవ్వలకి మొదటి సంతానముగా జ్యేష్ఠుడైనటువంటి కయీను ఆదాము అవ్వలకు పుట్టినటువంటి మొదటి సంతానము కయీను. దేవుడు కయీను శపిస్తాడు. ఎందుకని? తమ్ముడైన హేబెలును చంపినందుకు గాను దేవుడు శపిస్తాడు. అది ఆదికాండము 4వ అధ్యాయము మరి 1 నుంచి చూసుకున్నట్లయితే ఇది ఉంటుంది. అదేవిధంగా హనోకు అని పేరు ఎక్కడుందంటే ఆదికాండము 4వ అధ్యాయం 17వ వచనంలో ఉన్నది. మరి ఆదాము కుమారుడైన కయీనును దేవుడు శపిస్తాడు. శపించిన తర్వాత తన తమ్ముడైన హేబెలును చంపినందుకు మరి శపిస్తాడు. ఏమని శపిస్తాడు అంటే, నీవు భూమి మీద దిగులు పడుచు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉందువని శపిస్తాడు దేవుడు కదా. అది అందరికీ తెలిసిన విషయమే మన క్రైస్తవ బిడ్డలకి. అయితే కయీను యెహోవా సన్నిధి శపించబడిన తర్వాత కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్ళి ఏదైనా ఒక తూర్పు దిక్కున ఉన్నటువంటి నోదు దేశంలో నివాసం ఉంటాడనమాట. అక్కడ కాపురం పెట్టిన తర్వాత కయీను తన భార్యను కూడగా హనోకు పుడతాడు, అంటే కుమారుడు కలిగాడు. ఆ కుమారునికి ఏమని పేరు పెట్టాడు? హనోకు అని పేరు పెట్టాడు. హనోకు అని పేరు పెట్టాడు. అంటే ఇతను ప్రతిష్ఠింపబడినవాడని, ఇతను ఒక ప్రత్యేకింపబడినవాడని ఒక పేరు పెడతాడు, చక్కని పేరు. ఈ పేరు మీదే కొడుకు పుట్టాడు గనక ఒక పట్టణం, ఒక ఊరు కట్టిస్తాడు. అయితే ఒక ఊరు కట్టించి అప్పుడు కయీను తన కుమారునికి ఏమని పేరు పెట్టాడు? హనోకు అని పేరు పెట్టాడు. ఈ హనోకు ఒక ఊరు కట్టించి ఊరు పేరు కూడా హనోకు అని పెడతాడు. ఒక ఊరిని కట్టించి ఆ ఊరు పేరు హనోకు అని పెడతాడనమాట. మరి అతని పేరును బట్టి ఎవరు హనోకు అని కుమారునికి పేరు పెట్టాడు కదా, అతని పేరును బట్టి ఒక ఊరుకు కూడా హనోకు అని పేరు పెట్టడం జరిగింది. ఇది ఒకటి. రెండవదిగా చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథముల నుండి ఆదికాండము మరి 5వ అధ్యాయం 18వ వచనంలో కూడా హనోకు పేరున్నది. ఈ హనోకు ఎవరు? ఎరేదు కుమారుడు. ఎరెదు కుమారుడు. ఈ ఎరెదు ఎవరు మరి అంటే ఆదాము మూడవ కుమారుడైన షేతు సంతానములో 5వ తరములో వాడు. చూడండి, షేతు సంతానములో వాడు మునిమనవడు. అయితే 5వ తరంలో మునిమనవడైన ఎరెదు హనోకును కనెను. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయాను. చూడండి, ఈ హనోకు ఎవరు? ఎరేదు కుమారుడు.
ఎరెదు కుమారుడు. ఈ కుమారుడు ఎరెదు కుమారుడికి హనోకు అని పేరు పెడతాడు. ఈ ఎరెదు కుమారుడైన హనోకు దేవుని యందు భయభక్తులు గలవాడు, దేవుని అనుసరించి దేవునిలో నడిచినవాడు, చాలా భయభక్తులు కలిగినటువంటి వాడు. ఆయన బొందితోనే ఎత్తబడ్డాడు ఈ హనోకు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడవదిగా చూసినట్లయితే మరి ఆ భక్తిని బట్టి హనోకుని, ఎరెదు కుమారుడైన హనోకును దేవుడు బొందితో పాటే తీసుకొని పోయాడు. అంటే శరీరంతో అతనికి మరణం లేదనమాట. దేవుడు తీసుకొని వెళ్ళిపోయాడు. దేవుడు అతన్ని తీసుకుని పోయాడు. అయితే మూడవ హనోకు ఎక్కడున్నాడు అంటే ఆదికాండము 25వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే మిద్యాను కుమారుడైన హనోకు ఉంది. ఈ మిద్యాను ఇది ఎక్కడి నుంచి వచ్చాడు అంటే మరి శారా చనిపోయిన తర్వాత మరి అబ్రహాము శారా చనిపోయిన తర్వాత కెతూరా అనే ఆమెని పెళ్లి చేసుకుంటాడు కదా. ఆ కెతూరా సంతానంలోని వాడనమాట. కెతూరా సంతానంలోని వాడు. అయితే చూద్దాం, చనిపోయిన తర్వాత కెతూరాను వివాహం చేసుకునేను. ఆమె సంతానములో మరి అబ్రహాము కెతూరాల సంతానములోని మునిమనవడితను. చూడండి, మిద్యాను సంతతి వారు వీళ్ళంతా కూడా. కెతూరా సంతానంలో మిద్యాను అనే అతనికి ఇతను పుడతాడు హనోకు. మిద్యాను కూడా తన కుమారునికి హనోకు అని పేరు పెట్టుకుంటాడు. అయితే వీరిలో హనోకు అని పేరు గలవాడు కలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంకొకటి నాలుగవదిగా చూసినట్లయితే రూబేను కుమారుడైన హనోకు. ఓ దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రూబేను కుమారుడైన హనోకు. రూబేను ఎవరు? అబ్రహాము కుమారుడైన ఇస్సాకునకు ఇద్దరు కుమారులు పుట్టారు, ఏశావు, యాకోబులు. ఈ ఇస్సాకు రెండవ కుమారుడైన యాకోబు సంతానము, యాకోబుకు పుట్టిన సంతానము, యాకోబు యొక్క జ్యేష్ఠపుత్రుడైనటువంటి రూబేనుకు పుట్టాడు. అయితే రూబేనుకు జ్యేష్ఠ కుమారుడు చూడండి, రూబేనుకు అబ్రహాము రెండవ కుమారుడైన యాకోబు సంతానమునకు, యాకోబు సంతానంలో మొదటివాడైనటువంటి రూబేను జ్యేష్ఠపుత్రుడు కదండి యాకోబుకు. అయితే ఈ రూబేను మొదటి కుమారుడే హనోకు. రూబేను మొదటి కుమారుడే హనోకు. రూబేను కూడా తనకి మరి హనోకు అని పేరు పెట్టుకున్నాడు. ఎంత మంచి పేరండి. రూబేను కుమారుడైన హనోకు, కయీను కుమారుడైన హనోకు. చూడండి, ఈ నలుగురు పేర్లు మళ్ళీ ఒకసారి చెప్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ నలుగురు కూడా ఆదికాండంలోనే ఉన్నారు. ఈ నాలుగు రకాలైన హనోకులు, నలుగురికి పెట్టుకున్న ఈ నాలుగు పేర్లు కూడా నలుగురు కూడా ఆదికాండంలోనే ఉండటం జరిగింది. ఈ కయీను కుమారుడైన హనోకు ఒకటి, ఎరెదు కుమారుడగు హనోకు, మరి అతను హనోకు. మరి మూడవదిగా మిద్యాను కుమారుడు హనోకు, రూబేను కుమారుడు హనోకు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకో మరి ఇవన్నీ మీకు చెప్పాలి అనిపించింది నాకు, చెబుతూ ఉన్నాను. మరలా ఒకసారి చూసుకున్నాను. నేను చాలా రిఫర్ చేశాను, రిఫర్ చేసుకొని చూస్తున్నాను అన్నీ మరి ఎంతమంది హనోకులు ఉన్నారు అన్నప్పుడు నేను రిఫర్ చేసుకొని అన్నీ మరి రాసి పెట్టుకున్నాను అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో 4 హనోకులు ఉన్నారని చెప్పాను కదండి. 4 హనోకులు. ఈ 4 హనోకులు ఎవరనగా కయీను కుమారుడు. ఈ కయీను ఎవరు? ఆదాము అవ్వలకు పుట్టినటువంటి మొదటి పుత్రుడు కయీను. కయీను ఎందుకని కయీను హేబేలు ఇద్దరు కుమారులు కదా మొదట. ఆ తర్వాత కయీను ఏం చేశాడు? తమ్ముణ్ణి చంపేస్తాడు. అంటే అర్పణల విషయంలో దేవుడు హేబేలు అర్పణ మెచ్చుకున్నాడని కయీను పగబట్టి తమ్ముణ్ణి చంపివేయటం జరిగింది. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడు? కయీన్ని శపించాడు. నువ్వు భూమి మీద దిగులు పడుతూ దేశదిమ్మరగా జీవిస్తావు పో అని అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుని సన్నిధిలోంచి కయీను బయలుదేరి మరి వెళ్ళిపోతాడు. తూర్పు దిక్కున ఉన్నటువంటి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున ఉన్నటువంటి మరి నోదు దేశంలో కాపురం చేస్తాడు, కాపురం పెట్టాడు. అప్పుడు అతనికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి ఏమని పేరు పెట్టాడు? హనోకు అని పేరు పెట్టాడు. హనోకు అని పేరు పెట్టాడు. ఈ హనోకు పుట్టాడు కనుక నాకు మంచి కుమారుడు పుట్టాడు కనుక ఒక ఊరు కట్టించి ఆ ఊరు పేరే హనోకు అని పెడదామని ఆ ఊరు కట్టించి ఊరికి హనోకు అని పేరు పెట్టాడు. ఒకటి. రెండవదిగా చూసినట్లయితే మరి రెండవదిగా చూసినట్లయితే ఆదికాండము 5వ అధ్యాయం 18వ వచనంలో ఈ యొక్క ఎరేదు కుమారుడు హనోకు ఉన్నాడు. ఎరేదు తన కుమారునికి హనోకు అని పేరు పెడతాడు. మరి కుమారుడైన షేతు, ఆదాము మూడవ కుమారుడైన మరి షేతు సంతానంలో 5వ తరంలో మునిమనవడైనటువంటి ఎరేదుకు కుమారుడు పుట్టాడు. అతనికి హనోకు అని పేరు పెడతాడు. ఈ హనోకే దేవునితో నడిచి, భయభక్తులు కలిగి దేవునితో నడిచి ఎత్తబడినవాడు ఈ హనోకే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత దేవుడు అతన్ని బొందితో పాటే తీసుకుని ఎత్తబడతాడు అనమాట, తీసుకుని పోతాడు. అయితే మూడవదిగా మరి మిద్యాను కుమారుడైన హనోకు, ఇది కూడా ఆదికాండము 25వ అధ్యాయము 4వ వచనంలో ఉంది. మరలా మరలా చెబుతున్నా, అబ్రహాము శారమ్మ చనిపోయిన తర్వాత కెతూరాని వివాహం ఆడతాడు. ఈ కెతూరా సంతానములో మిద్యాను అనే అతను, మిద్యానుకు అబ్రహాము కెతూరుల సంతానంలోని మునిమనవడు అనమాట మిద్యాను. ఈ మునిమనవడి సంతతి వారు వీరంతా కెతూరా సంతతి వారు. అయితే ఈ కెతూరా సంతతిలో కూడా మిద్యాను మిద్యానుకు ఒక కుమారుడు పుడతాడు, అతని పేరు కూడా హనోకు అని పేరు పెట్టాడు. తర్వాత నాలుగవదిగా రూబేను కుమారుడైన హనోకు అని ఉంది. చూడండి, ఇది ఎక్కడ ఆదికాండము 46వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే మరి యాకోబు మొదటి సంతానముగా యాకోబుకి మొదటి సంతానం రూబేను. ఆ రూబేను తనకు పుట్టినటువంటి మొదటి కుమారునికి హనోకు అని పేరు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము అనేకమైన విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎంతమంది ఇప్పుడు హనోకులు ఉన్నారండి? నలుగురు హనోకులు ఉన్నారు కదా బైబిల్ గ్రంథంలో. మరి దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ నలుగురిలో కూడా ఒక ప్రత్యేకత కలిగినటువంటి వాడు మరి ఎవరనగా యెరెదు కుమారుడైన హనోకు. చాలా భయభక్తులు కలిగి బొందితో పాటే దేవుని యొక్క సన్నిధికి ఎత్తబడిన వాడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఈ మాటలు దీవించి ఆశీర్వదించు తండ్రి. ఆమేన్.